హలో అండి అందరికీ, ఓం నమః శివాయ. రేపే చివరి కార్తీక సోమవారము. సంవత్సరం మొత్తం విడిచిపెట్టకుండా పూజ చేస్తే ఎంత పుణ్యం అయితే లభిస్తుందో, రేపు ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేస్తే అటువంటి ఫలితాన్ని మీరు పొందవచ్చు. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కంటే కూడా Karthikamasam చాలా ప్రత్యేకమైనది మరియు పవిత్రమైనది. శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసము. రేపే చివరి సోమవారము కాబట్టి మనం భగవంతుణ్ణి ఎలా ఆరాధించాలంటే, మనము ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు పెట్టి ఆ తరువాత కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. స్త్రీలు మరియు పురుషులు అందరూ కూడా తప్పకుండా తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఆ నీటిలోకి కొంచెం గోమూత్రము, ఒక బిల్వదళము, చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తరువాత బాగా ఉతికి ఆరబెట్టిన వస్త్రాలను ధరించాలి. స్త్రీలు తప్పకుండా పసుపు కుంకుమ ధరించాలి. చేతుల నిండా గాజులు వేసుకొని తలలో పూలు పెట్టుకొని పూజా మందిరంలో చాప మీద కానీ, దర్భాసనం మీద కానీ, పీట మీద కానీ కూర్చుని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత దేవుడి పటాలనన్నింటినీ శుభ్రం చేసుకోవాలి. దేవుడి పటాలను శుభ్రం చేసుకొని చక్కగా కుంకుమ, గంధం బొట్లు పెట్టుకోవాలి. దేవుడి గదినంతా పూలతో అలంకరించుకోవాలి. ఆ తరువాత దేవుని పటాలకి పూలు పెట్టి Dheparadhana చేసుకోవాలి. దీపాన్ని చక్కగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 3 వత్తులు వేసి వెలిగించుకోవాలి. దీపాన్ని కూడా కుంకుమ, గంధం బొట్లు పెట్టి కుంకుమ అక్షింతల్ని సమర్పించుకోవాలి. ముందుగా మహాగణపతిని పూజించండి. మహాగణపతిని పూజించి చక్కగా పూలు సమర్పించండి. ఆ తరువాత శివపార్వతులకు పూలమాలను సమర్పించండి. పూలమాల లేకపోతే పూలు కూడా సమర్పించవచ్చు. రేపు ముఖ్యంగా చివరి కార్తీక సోమవారం కాబట్టి శివపార్వతులకు బిల్వ దళాలను సమర్పించి అర్చించండి. ఎందుకంటే మనం బిల్వ దళాలని సమర్పించడం ద్వారా ముందు 3 జన్మలలో చేసిన పాపాలను ఆ పరమేశ్వరుడు తొలగిస్తాడు. అదేవిధంగా గన్నేరు పూలతో శివపార్వతులను పూజించడం చాలా మంచిది. దొరికితే తుమ్మి పుష్పాలను కూడా ఆ పార్వతీ పరమేశ్వరులకు సమర్పించండి. ఆ తరువాత మీకు వచ్చే శ్లోకాలన్నింటినీ చదువుకోండి. బిల్వాష్టకము, లలితా సహస్రనామము, శివ సహస్రనామ స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకున్న తరువాత స్వామివారికి ధూపం సమర్పించండి. 2 అగరబత్తీలు వెలిగించుకొని చక్కగా ధూపం సమర్పించవచ్చు. ఆ తరువాత Narikeladheepam వెలిగించాలన్నమాట. దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయని కొట్టి 2 ముక్కలు చేసి అందులో ఉన్న నీళ్ళని తీసేసి చక్కగా తుడవాలి. 2 ప్లేట్లలో బియ్యం కానీ గోధుమలు కానీ ఏదో ఒక ధాన్యం పోసి కొబ్బరికాయలను అందులో ఉంచి చక్కగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తరువాత దీపానికి పసుపు, కుంకుమలు, అక్షింతలు, పూలు సమర్పించి ఆ పార్వతీ పరమేశ్వరులకు చక్కగా నమస్కారం చేసుకోండి. రేపే చివరి కార్తీక సోమవారం కాబట్టి మళ్ళీ సంవత్సరం వరకు ఈ అవకాశం రాదు కాబట్టి చక్కగా నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ నారికేల Dheepam వెలిగించడం ద్వారా కుటుంబంలో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపూర్ణ శివానుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అంటే చాలామంది డబ్బులు, బంగారము, ఐశ్వర్యము అనుకుంటారు. కానీ అలా కాదు. ఇంట్లోని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎప్పుడూ సంతోషంగా నవ్వులు చిందిస్తూ ఆరోగ్యంగా సంతోషంగా జీవించడం అన్నమాట. మరియు ఇంట్లో పిల్లలు ఎప్పుడూ సంతోషంగా బోసి నవ్వులు చిందిస్తూ జీవించడము అంటే సంతానం కలగడం కూడా లక్ష్మీ కటాక్షమే. చక్కగా మూడు పూటల భోజనం లభించడము, కంటి నిద్ర నిద్రపోవడం ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షమే. అంతేకాని డబ్బులు, బంగారము ఇవన్నీ లక్ష్మీ కటాక్షము కాదు. చక్కగా సంతోషంగా ఆరోగ్యము, సంతానం కలగడము, ఎటువంటి సమస్యలు లేకుండా కుటుంబంతో సంతోషంగా జీవించడం ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షం అన్నమాట. కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించినట్లయితే ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. ఆ తరువాత పార్వతీ పరమేశ్వరులకు నైవేద్యం సమర్పించాలి. చక్కెర పొంగలి, దద్దోజనం లాంటి నైవేద్యాలని సమర్పించవచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు అటుకులు, బెల్లాన్ని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అది కూడా కుదరని వాళ్ళు 5 అరటి పళ్ళను నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. చిట్ట చివరిగా ఆ పార్వతీ పరమేశ్వరులకు హారతి ఇచ్చేయాలి. ఈ విధంగా ఇంట్లో చక్కగా పార్వతీ పరమేశ్వరుల పూజ చేసిన తరువాత శివాలయానికి వెళ్ళాలి. తప్పకుండా శివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే చివరి కార్తీక సోమవారం కాబట్టి శివాలయంలో రుద్రాభిషేకం చేస్తారు. అక్కడ కూర్చుని మనసులో శివ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ ఆ రుద్రాభిషేకాన్ని చూడండి. ఈ విధంగా చేయడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే పరమేశ్వరుడు మృత్యుంజయుడు. మన యొక్క అకాల మృత్యు దోషాన్ని తొలగించి సంపూర్ణ ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించగలడు ఆ స్వామి. ఆ తరువాత శివాలయంలో 365 వత్తుల దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఈ 365 వత్తుల దీపాన్ని ఎందుకు వెలిగిస్తారో తెలుసు కదా. స్త్రీలకు 5 రోజులు ఆటంకాలు కలిగి Dheparadhana చేయలేరు కదా. అదేవిధంగా బంధువుల ఇళ్ళకు కానీ ఎక్కడికైనా బయటకి పుణ్య ప్రదేశాలకు కానీ వెళ్ళినప్పుడు కూడా Dheparadhana చేయడం అనేది కుదరదు కదా. ఆ దోషాన్ని తొలగించుకోవడానికి 365 వత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఈ విధంగా Dheparadhana చేయడం ద్వారా సంవత్సరం మొత్తం Dheparadhana చేసినంత పుణ్యఫలాన్ని ఆ పరమేశ్వరుడు మనకు అందిస్తాడు. ఈ విధంగా Dheparadhana చేసిన తర్వాత గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు కానీ, 5 ప్రదక్షిణలు కానీ, 11 ప్రదక్షిణలు కానీ లేదా 108 ప్రదక్షిణలు కానీ మీ శక్తిని బట్టి ప్రదక్షిణలు చేయండి. ఆ తరువాత నంది కొమ్ముల్లో నుంచి ఆ పరమేశ్వరుని దర్శించి నంది చెవిలో మీ సమస్యలు కానీ మీ కోరికను కానీ ఆ నందీశ్వరుని చెవిలో చెప్పండి. అయ్యా నందీశ్వర అని మీ కోరికను కానీ మీ ఫలానా కష్టాన్ని కానీ ఈ కష్టంలో ఉన్నామని కానీ మమ్మల్ని రక్షించండి అని ఆ పరమేశ్వరునికి చెప్పండి అని నందీశ్వరుని చెవిలో విన్నవించుకున్నట్లయితే తప్పకుండా ఆ నందీశ్వరుడు కైలాసంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులకు మన యొక్క మొరను వినిపిస్తాడు. ఇలా చేయడం వల్ల ఆ శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది.
ఆ
తర్వాత మీకు శక్తి ఉంటే ఆ శివాలయంలో ఉన్నటువంటి పూజారికి స్వయం పాకం సమర్పించవచ్చు. స్వయం పాకం సమర్పించే శక్తి లేకపోతే తాంబూలంలో 10 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ మీ శక్తి మేరకు ఎంత ఉంటే అంత ఆ పూజారికి సమర్పించి ఆయన ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి మీరు ఉపవాసం ఉండగలిగితే సాయంత్రం వరకు ఉపవాసం ఉండండి. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకపోతేనే ఉపవాసం ఉండండి. ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఉపవాసం లేకుండా పూజ చేసినా కూడా మంచి ఫలితాలే లభిస్తాయి. 12 సంవత్సరాల లోపు పిల్లలు కానీ అదేవిధంగా 60 సంవత్సరాలు దాటిన వారు కానీ ఉపవాసం చేయరాదు. సాయంత్రం మళ్ళీ స్నానం చేయాలంటే చేయకపోయినా పర్వాలేదు. చక్కగా కాళ్ళు, ముఖం, చేతులు కడుక్కొని తులసి కోట వద్ద ఉసిరి దీపం వెలిగించండి. తులసి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువుంటారు. తులసి కోటను పూజించడం ద్వారా ఆ శివకేశవులు ఇద్దరూ కూడా చాలా సంతోషిస్తారు.
ఆ
తరువాత మళ్ళీ పూజ గదిలో ఆ పార్వతీ పరమేశ్వరులకు దీపం వెలిగించి ఏదో ఒక నైవేద్యం సమర్పించండి. ఆ తరువాత రాత్రికి చక్కగా భోజనం చేయవచ్చు. వీలైతే రాత్రికి భూశయనం చేస్తే చాలా మంచిది. భూశయనం అంటే నేల మీద చాప వేసుకొని నిద్రిస్తే మంచిది. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అదేవిధంగా Karthikasomavaram నాడు మాంసాహారం భుజించరాదు, క్షవరము చేయరాదు. అదేవిధంగా గోర్లను కత్తిరించరాదు.
ముఖ్యంగా.
ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా శివాలయాన్ని దర్శించిన ఆ పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.